హాయ్ హలో, నేను మీ కవితారాణి. ఈరోజు నేను కొబ్బరి లడ్డు చేశానండి. ముందుగా దానికోసం కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ వేసుకొని ఇలా మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకొని దాని నుండి కొబ్బరి పాలు వేరు చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే కొబ్బరి పాలు వేరైపోతాయండి. ఎందుకంటే మనకి కొబ్బరి లడ్డు లూజ్గా అండ్ తొందరగా పాడవకుండా ఉండడానికి ఇలా చేస్తున్నానండి. ఇలా మిశ్రమాన్ని మొత్తం కొబ్బరి పాలు వేరు చేయాలి. ఈ కొబ్బరి పాలు కూడా ఏం వేస్ట్ కావండి, కర్రీస్లో వాడుకోవచ్చు, చాలా టేస్టీ వస్తుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో యాభై గ్రాముల నెయ్యి, తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. బెల్లం ఇలా తీగపాకం వచ్చేదాకా ఉంచాలి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని ఉంచాలండి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఫ్యాన్ దగ్గర పది నిమిషాలు ఉంచాక ఇలా గట్టి పడుతుంది. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని మనకు కావాల్సినంత సైజులో ముద్దలుగా వత్తేసుకోవాలండి. ఇలా మిశ్రమం.